చిత్రం ఏంటంటే కొంతమంది ఏ విషయాన్ని పట్టించుకోరు, కొంతమంది ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. ఏ శంకరుణ్ణి దక్ష ప్రజాపతి దగ్గర నుండి వచ్చినటువంటి వాళ్ళు, ప్రతినిధులుగా వచ్చిన వాళ్ళు ఈ శంకరుణ్ణి మాత్రమే పిలవకుండా మిగిలిన వాళ్ళందరినీ పిలుస్తున్నారో దాన్ని అసలు శంకరుడు పట్టించుకోనే లేదు. పిలుచుకుంటే పిలుచుకుంటాడు, లేకపోతే మానేస్తాడు. ఆయన చేసే యాగం ఆయన వశంలో ఉంటుంది. నేను వెళ్ళి నన్ను పిలవలేదేమిటని నేను అడిగేందుకు నేనేమండి? ఓ ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉంటే వాళ్ళు మనల్ని పిలవలేదు అనుకుందాం, వాళ్ళకి పిలవాలనిపించలేదు, పిలవలేదు అని అనుకునేటటువంటి బుద్ధిమంతుడు ఉంటాడు ఒక్కొక్కడు. ఒక్కొక్కడు అందరినీ పిలిచి నన్ను ఎందుకు పిలవలేదని మథన పడిపోతూ ఉంటాడు. ఆ మథన పడడం అనవసరం. అవతలి వాడికి పిలవాలనిపించలేదు, నిన్ను పిలవలేదు. నువ్వు ఇంకో అవకాశం వచ్చినప్పుడు నువ్వు పిలవకుండా ఉంటావో పిలుస్తావో అది నీ ఇష్టం, అంతే తప్ప ఎందుకు నన్ను పిలవలేదు అని పది మంది చేత పిలిపించేలా చేసుకుని పిలిపించుకుంటే అంతకంటే అసహ్యమైన పని మరొకట్లేదు. అంచేత శంకరుడు దాన్ని త్యజించేశాడు, విడిచేశాడు, అసలు పట్టించుకోలేదు. చేసుకుంటే చేసుకుంటాడు, యాగం చేసుకొని నాకేమి అని. చిత్రం ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరిలోనూ ఒకళ్ళు గట్టిగా ఉన్నప్పటికీ కూడా భార్య సహజ కాతరాహి స్త్రియ, వాళ్ళకి మానసికమైనటువంటి అసంతృప్తి హెచ్చుగా ఉంటూ ఉంటుంది. నన్ను పిలవలేదేమిటి అనే బాధ ఉంటూ ఉంటుంది. పైగా పిలువవలసినటువంటి వాడు ఎవరో కాదు, తన తండ్రి. మా నాన్న నన్ను పిలవకుండా నా భర్తని పిలవకుండా యాగాన్ని చేస్తాడా అని ఆవిడ చాలా దుఃఖించింది. పుట్టింటి నుంచి కబురు లేకపోవడం తట్టుకోలేకపోయింది ఆవిడ. కొన్నాళ్ళు ఓర్చుకుంది. ఇంకా యాగం ఏ రోజు ప్రారంభమవుతుందో ఆ రోజుకి వెనుకటి రోజు వచ్చిందంటే రేపటి రోజున యాగ ప్రారంభం. దేవలోకం నుంచి విమానాలన్నీ వెళ్ళి సరిగ్గా తన పుట్టింటి వైపుకే సాగుతూ పుట్టింటి దగ్గర ఆగుతూ ఉన్నట్లుగా అనిపించింది. దూరంగా చూస్తూ ఉంటే చాలా దుఃఖం వచ్చింది. నన్ను నా భర్తని మాత్రమే పిలవకుండా యాగాన్ని చేస్తున్నాడు, పోనీ చివరి ప్రయత్నంగా ఒకటి చేస్తే అని భర్తని అడగకూడదు అనుకుంటూనే అడిగింది. పోనీ మనం పెడదామా మనం పెడదామా అని ఏంది తప్ప నేను ఒక్కతిని పెడతాను అనలా. బాగా పరిశీలించాలి పురాణాన్ని. ఆయన అన్నాడు, పిలవనటువంటి దానికి వెళ్ళడం నాకు సరైనటువంటి ఆలోచనగా అనిపించడం లేదు, కాబట్టి నేను వచ్చే ఉద్దేశంలో లేను. స్పష్టంగా చెప్తాడు శంకరుడు ఎక్కడైనా సరే. లౌక్యంగా తప్పించుకోవడం కానీ అప్పటికి ఆ విషయం చూద్దాంలే కానీ అన్నాడు.